ప్రకాశం జిల్లా జాళ్లపాలెంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, కలెక్టర్ తమీమ్ అన్సారియా స్వయంగా పాల్గొని చీపురు పట్టి పరిసరాలు శుభ్రం చేశారు. ఈ సందర్భంగా మంత్రి స్వామి మాట్లాడుతూ, జిల్లాలో పదిహేను వేల ఇంకుడుగుంతల నిర్మాణానికి శ్రీకారం చుట్టామని, పరిసరాల పరిశుభ్రత సమాజంలోని ప్రతి ఒక్కరి బాధ్యత అని గుర్తు చేశారు. గ్రామాల్లో పచ్చదనం, పరిశుభ్రతకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. చెత్తపై పన్ను వేసిన వైసిపిని ప్రజలు చెత్తలో కలిపారని పేర్కొన్నారు. ఇంకుడు గుంతలతో భూగర్భజలాలు పెరుగుతాయని, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ప్రజలంతా భాగస్వాములు కావాలని కోరారు.
మొక్కలు పెంచే కార్యక్రమం, మనం ప్రతి ఒక్కళ్ళు కూడా మొక్కలు పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా చేసినట్టయితే వర్షాలు సకాలంలో వస్తాయి, భూగర్భ జలాలు పెరుగుతాయి, పంటలు బాగుంటాయి అనే లక్ష్యంతో చేస్తున్నాం. రెండోది అంటువ్యాధులు రాకూడదు. ఇందాక మీరు చెప్పారు దోమలు, చికున్గున్యా ఇవన్నీ కూడా మురుగునీళ్ళు ఉంటే అవి వస్తాయి. అవి లేకుండా చేయాలంటే ఇంకుడు గుంటలో పోవాలి. ఇంకుడు గుంట కూడా నీళ్లు బయట ఉంటే ఉంటాయి, వాసన వస్తాయి. నిందా చెప్పిన కుక్కలు, కోళ్ళు ఆ గుంటలు చేసి మురిగితే వాసన వస్తాయి. మిగిలిపోయిన నీళ్ళు కూడా భూమిలోకి వెళ్ళిపోతాయి. అవి కనిపి రాకుండా కూడా సీల్ చేస్తారు పైన మూత పెట్టి. ఇటువంటి పరిస్థితులు మీ అందరూ సహకరించాలి, అందరూ చెప్పాలి. ప్రతి ఇంట్లో కూడా మరుగుదొడ్డి ఉండాలి, మరుగుదొడ్డి వాడాలి. కడుక్కున్నటువంటి నీళ్ళు, అంట్లు నీళ్ళు, అన్నము మిగిలిపోయిన కూడా చెత్త అంతా తడి చెత్తగా పక్కన పెట్టాలి. నీళ్ళను మాత్రం ఇంకుడు గుంటలో పంపించుకోవాలి. స్నానం చేసిన నీళ్లు ఇవన్నీ కూడా ఇంకుడు గుంటలో పోవాల్సిన పరిస్థితి ఉంది. మీరు సహకరించాలి. ఈ రోజే ఒక్కొక్క సంవత్సరం మనకు మొదలుపెట్టిన తర్వాత డిసెంబర్ నెలలోనే మన జిల్లాలో కలెక్టర్ గారు నేను మొదలుపెట్టాం. మన జనవరి నెలలో కొత్త సంవత్సరం కింద స్వచ్ఛత కొత్త మనం స్వచ్ఛత కింద మనం ఆ రోజు కార్యక్రమం థీమ్ చేసుకున్నాం. ఈ రోజున మళ్ళీ మనం ఇంకుడు గుంటలు తీసుకునే కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. ఇవన్నిటి లక్ష్యం చూడటానికి చిన్నదే, ప్రభుత్వ సంకల్పం పెద్దది. ప్రతి ఒక్క నీటి బొట్టుని పెంచుకోవడం, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడం మనకు అవసరం. నిద్రలేసి స్నానం చేసి తలదూకొని వస్తున్నారు మీరు.